అందరికీ నమస్కారం అండి. Welcome to our channel. Andhra Pradesh రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు సంక్రాంతి కానుకగా బకాయిలను జమ చేసిన ప్రభుత్వం. ఒక్కో ఉద్యోగి వచ్చే బకాయిల లిస్ట్. సో ఇప్పుడిప్పుడే ఉద్యోగులకి సంబంధించి ఒక్కో హామీని క్లియర్ చేసుకుంటా ముందుకు వెళ్తున్న తరుణంలో తాజాగా సంక్రాంతి కానుకగా కొన్ని రకాల బకాయిలను ప్రభుత్వం విడుదల చేయడం జరిగిందండి. సో ఆ బకాయిలు ఏమిటి, ఒక్కో ఉద్యోగికి ఎంత అమౌంట్ వస్తుందనే వివరాలు అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం. మొత్తం బకాయిలకు సంబంధించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. సో ముందుగా ఇటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఎంప్లాయీస్కి సంబంధించి అప్డేట్స్ తెలుసుకోవాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు సంక్రాంతి కానుక డిఏ బకాయిలను పదకొండు వందల కోట్లను విడుదల చేయడం జరిగిందండి. పోలీసుల సరెండర్ లీవ్స్కి సంబంధించి నూట పది కోట్లు బిల్లులు అయితే చెల్లింపులు, గుత్తేదారులకు పన్నెండు వందల ఎనభై మూడు కోట్ల బిల్లులు చెల్లింపులు. సో రాష్ట్రంలో ఉద్యోగులు వివిధ పనులు చేపట్టిన గుత్తేదారులకు సంక్రాంతి వేళ రాష్ట్ర ప్రభుత్వం శుభవార్త చెప్పింది. నీరు చెట్టు పనులు సహా వివిధ ప్రాజెక్టులు పూర్తి చేసిన గుత్తేదారులకు పెండింగ్ బిల్లులు చెల్లించేందుకు వీలుగా ఆర్థిక శాఖ చర్యలు చేపట్టింది. మొత్తంగా సంక్రాంతి సందర్భంగా రెండు వేల ఆరు వందల యాభై మూడు కోట్ల పెండింగ్ బిల్లులను చెల్లించేందుకు ఆదేశాలు అయితే వెలువడ్డాయి. ఉద్యోగులకు పెండింగ్లో ఉన్నటువంటి ఒక కరువు భత్యం, డిఆర్ బకాయిలు చెల్లింపులకు పదకొండు వందల కోట్ల విడుదల చేసినట్లు తెలిసింది విడుదల చేసింది. దీనివల్ల రెండు లక్షల ఇరవై ఐదు వేల మంది సిపిఎస్ ఉద్యోగులకు, అలాగే రెండు లక్షల డెబ్బై వేల మంది పెన్షనర్లకు మేలు కలుగునుంది. ఇక పోలీసులకు సరెండర్ లీవ్స్ బకాయిల నిమిత్తం నూట పది కోట్లు చెల్లిస్తుంది. దీంతో సుమారుగా యాభై ఐదు వేల మంది పోలీసులకు లబ్ధి అయితే చేకూరనుంది. మరోవైపు విదేశీ ఆర్థిక సాయం, నాబార్డ్, సాస్కీతో పాటు సిఐఆర్ఎఫ్ కింద పనులు చేపట్టిన గుత్తేదారులకు సంబంధించి పన్నెండు వందల నలభై మూడు కోట్ల బిల్లులను విడుదల చేయడం జరిగింది. గతంలో చేసిన నీరు చెట్టు పనులకు నలభై కోట్ల బకాయిలు విడుదలయ్యాయి. తద్వారా పంతొమ్మిది వేల మంది చిన్న పెద్ద గుత్తేదారులకు ప్రయోజనం కలుగనుందని ఆర్థిక శాఖ వెల్లడించింది. మొత్తం మీద ఈ సంక్రాంతి కానుక రెండు వేల ఆరు వందల యాభై మూడు కోట్ల నిధులతో మొత్తంగా ఐదు లక్షల డెబ్బై వేల మందికి వారి బిల్లులు, పెండింగ్ బకాయిలు సొమ్ములు అందనున్నాయి. సో ఈ విధంగా సంక్రాంతి కానుకగా ప్రభుత్వ ఉద్యోగులకు ఒక డిఏ, డిఆర్ బకాయిలను ప్రకటించడం జరిగిందండి. సో అలాగే త్వరలోనే పీఆర్సీకి సంబంధించి కమిటీ నియమించడం, ముప్పై శాతంతో మధ్యంతర భృతి ప్రకటించడం వంటి అంశాలు కూడా చర్చకైతే రాబోతున్నట్లు తెలుస్తుంది. సో మనకి ఈ జనవరిలోనే వీటికి సంబంధించి ఒక క్లియర్ అప్డేట్ రాబోతుంది. సో ఇదండి వాళ్ళ ఎంప్లాయీస్ సంబంధించిన తాజా updates. For more updates subscribe our channel. Thanks for watching. Have next.